హలో పెద్ద మనుషులు, పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది GURU Markets. కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మేము నిశితంగా అధ్యయనం చేస్తున్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను చూడాలని సూచిస్తున్నాము. మేము సంస్థ యొక్క ప్రస్తుత పనితీరు సూచికలను మీతో పోల్చి చూస్తాము. Harrow INC ticker H R O W. ఈ సమీక్ష జూలై రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU Markets company Harrow I N C ఉపవర్గానికి చెందినది. ఫార్మా ఐజ్ ఇరవై రెండు కంపెనీలు పోలికలో పాల్గొంటున్నాయి. మేము ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను పరిశీలిస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. మైనస్ పది పాయింట్లలో ఎనిమిది. ఉపవర్గం యొక్క సగటు స్కోరు రెండు పాయింట్ ఆరు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం మాస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ ఒకటి పాయింట్ ఎనిమిది అని మనం చూడవచ్చు. మైనస్ రేటింగ్కి వ్యతిరేకంగా ఎనిమిది పాయింట్లు Harrow INC కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Harrow INC మరియు ఉపవిభాగం కంపెనీలు. గత పన్నెండు నెలల స్టాక్ని మనం చూడవచ్చు. Harrow INC నలభై ఆరు పాయింట్ ఆరు శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గం సున్నా పాయింట్ మూడు శాతం ధర మార్పులకు వ్యతిరేకంగా. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Harrow INC విలువ ఒకటి డాలర్ పదమూడు సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ అరవై ఆరు డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ ఐదు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ ముప్పై ఒక్క బిలియన్ డాలర్లు. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Harrow I N C market capitalization assessment విషయంలో ఉపవర్గంలో ఒకటి పాయింట్ ఏడు ఒకటి ఐదు శాతం. పుస్తకం విలువ సున్నా పాయింట్ ఒకటి ఏడు రెండు శాతం. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ రుణ బాధ్యతలు సున్నా రెండు ఒకటి ఏడు బిలియన్లు.
పుస్తక విలువకు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ ఈక్విటీలో నాలుగు వందల ఏడు శాతం వరకు ఉంటాయి. కంపెనీ రుణ బాధ్యతల స్థాయికి ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి సున్నా సున్నా ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ యొక్క స్టాక్ మార్కెట్ విలువను దాని లాభానికి మూల్యాంకనం చేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ ఇరవై రెండు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వర్డ్ ఆదాయాలు యాభై మూడు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా ఆమోదించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఐదు పాయింట్ మూడు. ఉపవర్గం నాలుగులో సగటు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆదాయ నిష్పత్తులకు స్టాక్ మార్కెట్ విలువ యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వందల పది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ మైనస్ పది రెండు శాతం మైనస్ ఆరు ఒకటి శాతం ఉపవర్గానికి సగటు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా పాస్ చేయదగిన మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ప్రకారం కంపెనీ వాటా సున్నా పాయింట్ తొమ్మిది సున్నా మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే తొంభై శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం రెండు వేల తొమ్మిది వందల యాభై ఆరు వేల డాలర్లకు సమానం. ఉపవర్గంలో ఒక వెయ్యి ఐదు వందల యాభై ఏడు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం పరిమాణం మైనస్ యాభై ఆరు ఎనిమిది వేల డాలర్లు. మైనస్ ఇరవై మూడు ఆరు వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం వాటా ఐదు వందల యాభై ఏడు వేల డాలర్లు.
ఉపవర్గంలో మూడు వందల ఎనభై ఐదు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం మూల్యాంకనం పాస్ చేయదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న షేర్లు పదమూడు పాయింట్ రెండు శాతం, ఉపవర్గ సగటు మూడు పాయింట్ ఎనిమిది శాతంతో పోలిస్తే. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి యాభై ఆరు శాతం స్థాయిని చూపుతుంది. Harrow INC ఉపవర్గంలో ఈ స్థాయి యాభై ఏడు శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు ముప్పై డాలర్ల డెబ్బై ఆరు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు యాభై ఆరు డాలర్ల ఎనభై ఎనిమిది సెంట్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్ ఈ సీజన్లో మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. స్టాక్ వాల్యుయేషన్ ఫలితాల ఆధారంగా Harrow INC సహాయ వ్యవస్థ GURU Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ముప్పై డాలర్ల డెబ్బై ఏడు సెంట్లు వద్ద ఓపెన్ అమ్మకపు ఆర్డర్. కంపెనీ తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. సంస్థ అంచనా నమూనాను ఉపయోగించి అంచనా వేయబడింది. అకిమ్ యొక్క సూచిక టేక్ ప్రాఫిట్ పదహారు పాయింట్ మూడు ఐదు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ నలభై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో లావాదేవీ ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటి ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎల్సి ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు బేస్ లేదా బ్యాలెన్సింగ్ ఒకటి మరొక ఆర్డర్ తుది ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU Markets.